నేను ఇప్పుడు దొనకొండలో ఉండే railway station చూడడానికి వెళ్తున్నాను. ఈ railway station ఎక్కడ ఉన్నది అనేది నేను వీడియోలో తెలియజేస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్దాం పదండి. Hi, hello, welcome to Palleturu Pillalu YouTube channel. Donakonda railway station Andhra Pradesh రాష్ట్రంలోని ప్రకాశం జిల్లాలోని అత్యంత ముఖ్యమైన railway station అండి ఇది. ఈ railway station కోడ్ వచ్చి DKD. మొదటిగా ఈ railway station metre gauge railway లైన్గా British ప్రభుత్వం వారు నిర్మించడం జరిగినది. తర్వాత భారత ప్రభుత్వం వారు బ్రాడ్ గేజ్ railway లైన్గా మార్చడం జరిగినది. ఈ దొనకొండ railway station 1992 పూర్వం మీటర్ గేజ్ railway లైన్ ఉన్న సమయంలోనే గుంటూరు నుంచి గుంతకల్లు వెళ్ళే రైలు, అలాగనే గూడ్స్ బండ్లు ఈ దొనకొండ రైల్వే స్టేషన్లో ఆపేవారు. ఉద్యోగులు తమ విధులు ఈ దొనకొండ రైల్వే స్టేషన్లోనే మారేవారు. ఈ దొనకొండ రైల్వే స్టేషన్లోనే అప్పట్లోనే 2000 మంది ఉద్యోగులు పనిచేశారని చెబుతున్నారు. 1992 తర్వాత బ్రాడ్ గేజ్ railway లైన్ కావడంతో ఇక్కడ పనిచేసే ఉద్యోగులు వివిధ ప్రాంతాలకు బదిలీ కావడం జరిగినది. అప్పట్లోనే బ్రిటిష్ ప్రభుత్వం వారు ఈ దొనకొండ రైల్వే స్టేషన్లో railway ఇన్స్టిట్యూట్ను నెలకొల్పడం జరిగినది.
ఈ donakonda రైల్వే స్టేషన్లో గుంటూరు టు గుంతకల్లు railway మార్గం, అలాగనే హైదరాబాద్ టు కర్నూలు railway మార్గం కూడలి ఈ donakonda railway station. ఇక్కడి నుంచి గుంటూరు, హైదరాబాదు, గుంతకల్లు, విజయవాడ వెళ్ళవచ్చును. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.